మనందరికి తెలుసు Article fifty four of the Indian Constitution. Indian కాన్స్టిట్యూషన్లో Article fifty four Electoral College of President, president ఎన్నికలో ఎలక్టోరల్ కాలేజ్ గురించి చెప్తుంది Article fifty four. And president ఎలక్షన్స్లో ఎవరు పాల్గొంటారంటే elected members of both houses of parliament, elected members of state legislative assemblies. And మీ అందరికి తెలుసు ప్రెసిడెంట్ ఎలక్షన్లో నామినేటెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేయాలని. ఉదాహరణకి మొన్న ఈ మధ్యన రంజన్ గొగోయ్ గారు నామినేట్ అయ్యారు రాజ్యసభకి, ఆయన ప్రెసిడెంట్ ఎన్నికలో పార్టిసిపేట్ చేయరు. అయితే along with state assemblies, the N C T of Delhi and Union Territory of Puducherry also participate in president's elections. President ఎలక్షన్లో ఢిల్లీ లెజిస్లేటివ్ అసెంబ్లీ, పుదుచ్చేరిలో లెజిస్లేటివ్ అసెంబ్లీ కూడా పార్టిసిపేట్ చేస్తాయి. అయితే ఒక అబ్బాయి ఆర్టీఐ అప్లికేషన్ వేశారు. అంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ యూనియన్ టెరిటరీ అయింది కదా, జమ్మూ కాశ్మీరు లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తా చేయదా అని. అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ ఆర్టీఐకి ఒక రిప్లై ఇచ్చింది. ఎంత వేగ్ రిప్లై అంటే, వేగ్ అంటే పూర్తిగా అర్థం లేకుండా అనమాట. అంటే పూర్తిగా అర్థం అవ్వకుండా ఇచ్చిన రిప్లై, పూర్తిగా మీనింగ్ ఇవ్వకుండా, it's a vague reply అనమాట. Election Commission gave a vague reply on R T I application asking if Jammu Kashmir is in the electoral college in president's election. If Jammu Kashmir is in electoral college in president's election. And Election Commission చాలా అంబిగ్యూస్గా రిప్లై ఇచ్చిందంట. ఏమని ఇచ్చింది అని, applicant may be informed to refer to Article fifty four of the Constitution. ఇది ఎవరైతే ఆర్టీఐ అప్లికేషన్ వేశారో నువ్వు వెళ్ళి ఆర్టికల్ ఫిఫ్టీ ఫోర్ చదువుకో బాబు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పింది రిప్లై. సో ఎంత వేగ్గా ఉంది అని. సో ఇక్కడ మనం ఆర్టీఐ యాక్ట్ గురించి, ఆర్టీఐ యాక్ట్లో సెక్షన్ ఫోర్ సుమోటో ఇన్ఫర్మేషన్ ఇవ్వటం గురించి, తర్వాత ఆర్టీఐ అప్లికేషన్స్ గురించి, అంతకు మించి Article fifty four of the Indian Constitution, ఎవరెవరు ప్రెసిడెంట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తారు, ఈ ఇన్ఫర్మేషన్ సంబంధించి వాటిని కనెక్ట్ చేసుకొని చదువుకోవాలి.